భారత్కు వ్యతిరేకంగా గత కొంతకాలంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్ బాగా దోస్తీ కడుతున్నాయి. ఇద్దరు కూడా ఒకటవుతున్న సంగతి మనందరికీ కూడా తెలిసిందే, చూస్తా ఉన్నాం. సో అప్పటి వరకు భారత్తో మంచి మంచి రిలేషన్స్ కలిగి ఉన్న బంగ్లాదేశ్ మాత్రం ఇప్పుడు పాకిస్తాన్కు బాగా దగ్గర అవుతుంది. ఇక ఇదే సందర్భంలో తాజాగా భారత్కు చెక్ పెట్టేందుకు పాకిస్తాన్ ఒక మాస్టర్ ప్లాన్ వేసిందని తెలుస్తోంది. బంగ్లాదేశ్ జనపనార అంటే మనం అంటూ ఉంటాం జూట్. సో ఈ ఉత్పత్తులు, జూట్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటి ఇంపోర్ట్స్పై భారత్ కొన్ని కొన్ని ఆంక్షలు విధించింది, కొన్ని కొన్ని కండిషన్స్ విధించింది. అయితే ఇది దృష్టిలో పెట్టుకుని తన కరాచీ పోర్టును వినియోగించుకునే బంగ్లాదేశ్ మాత్రం పాకిస్తాన్ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చిందంట. సో సుమారు ట్వంటీ ఇయర్స్ తర్వాత జరిగినటువంటి ఒక కంబైన్డ్ ఎకానమిక్ కమిషన్ సమావేశంలో ఈ డెసిషన్ వాళ్ళు తీసుకోవడం మాత్రం చాలా చాలా ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతా ఉంది. చాలామంది గమనిస్తున్నారు, ఇంటర్నేషనల్ ట్రేడ్ ఎక్స్పర్ట్స్ కూడా. సో ముందు నుంచి ఇండియా అంటే పాకిస్తాన్ అఫ్కోర్స్ ఎలాగో పడదనుకోండి, అక్కసు వెళ్ళగక్కుతూనే ఉంటుంది. ముఖ్యంగా ఇండియా మీద పడి ఏడుస్తూనే ఉంటుంది, ఆ విషయం మనకు తెలుసు. సో ఇక గత సంవత్సరం భారత్కు చాలా చాలా ఫ్రెండ్లీ కంట్రీగా ఉన్నటువంటి బంగ్లాదేశ్ ఏదైతే ఉందో మనకు తెలుసు బంగ్లాదేశ్లో ఏవైతే పరిణామాలు జరుగుతున్నాయి. ఎందుకంటే షేక్ హసీనాని గద్దె దింపేశారు. ఆమె గద్దె దిగిపోయిన తర్వాత పరిస్థితి అక్కడ పూర్తిగా భిన్నంగా మారిపోయింది. మహమ్మద్ యూనిస్ ఆయన పగ్గాలు చేపట్టాడు. సో ఆయన నేతృత్వంలో బంగ్లాదేశ్ ప్రస్తుతం అయితే టెంపరీ గవర్నమెంట్లో నడుస్తూ ఉంది, అది అలాగే జరుగుతూ ఉంది. సో అది మొదటి నుంచి కూడా ఇండియాకి వ్యతిరేకంగానే ఉంది. సో వాళ్ళ డెసిషన్ మేకింగ్ కానివ్వండి, వాళ్ళు చేసేటటువంటి చర్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇండియాకు వ్యతిరేకంగానే ఉంటున్నాయి. సో భారత్ వ్యతిరేక వైఖరి అనుసరించడం మనం చూస్తూనే ఉన్నాం. సో ఇదే క్రమంలో భారత్కు బద్ధ శత్రువులుగా ఉన్న పాకిస్తాను, చైనాలతో మహమ్మద్ యూనిస్ మాత్రం ఇప్పుడు చేతులు కలుపుతూనే ఉన్నారు. ఇప్పుడు కాదు, గత కొంతకాలంగా చూస్తూనే ఉన్నాం, చేతులు కలుపుతూనే ఉన్నాడు. అంటే ఏంటి, ఇండియాని ఎలా అయినా డామినేట్ చేయాలని అతని ఉద్దేశం కావచ్చు. సో గత కొన్ని దశాబ్దాలుగా శత్రువులుగా ఉన్నటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్ కూడా ఇప్పుడు మహమ్మద్ యూనస్ నేతృత్వంలో ఇద్దరు కూడా దగ్గరే అవుతూ ఉండటం చాలా చాలా గమనించదగ్గ విషయం. ఈ రెండు దేశాలు కలిసి భారత్ను అడ్డుకునేందుకంట తీవ్రంగా పావులు కదుపుతున్నాయట. బట్ అయినప్పటికీ కూడా వాళ్ళు ఇండియా లాంటి కంట్రీని ఎవరు ఏం చేయలేరనుకోండి, అది మీకు తెలుసు, నాకు తెలుసు. అయితే ఇక్కడ బేసిక్గా మనం గమనించదగ్గ విషయం ఏంటంటే భారత్ బంగ్లాదేశ్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు అనేవి ఉన్నాయి కదా. సో ఈ యొక్క రిలేషన్స్లో ప్రస్తుతం చాలా తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు, సీరియస్గా ఉంది సిచ్యువేషన్. మరి ఇదే సందర్భంలో ఈ అవకాశాన్ని తనకు అనుకూలంగా మార్చుకునేందుకు పాకిస్తాన్ సిద్ధమవుతుంది. అంతే కదా, శత్రువుకు శత్రువు ఏమవుతాడు, మిత్రుడే అవుతాడు. సో ఆ ఉద్దేశంతో పాకిస్తాన్ ఇక బంగ్లాదేశ్తో మైత్రికి సిద్ధం అవుతా ఉంది. సో బంగ్లాదేశ్ జూట్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ జనపనార ఉత్పత్తులను ఇంపోర్ట్ చేసుకోవడంపై ఇండియా మనం కొన్ని రెస్ట్రిక్షన్స్, రూల్స్ విధించాం కదా. సో ఇది జరిగినటువంటి విదిన్ ఫ్యూ వీక్స్ ఓన్లీ బంగ్లాదేశ్కు పాకిస్తాన్ మాత్రం గుడ్ న్యూస్ చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అంటే చూడండి ఏ రేంజ్లో పాకిస్తాన్ ఆలోచిస్తుంది, కుట్రలు కుతంత్రాలు ఇవే కదా వాళ్ళు పుట్టింది. సో బంగ్లాదేశ్ నుంచి ఇతర దేశాలకు ఏవైతే ప్రోడక్ట్స్ ఎక్స్పోర్ట్ చేస్తారో ఆ ప్రోడక్ట్స్ మీద ఢాకాకు సప్లై చైన్ అందిస్తూ తన కరాచీ పోర్ట్ను వినియోగించుకోవడానికి షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం బంపర్ ఆఫర్ ఇచ్చింది. నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్ విమోచన యుద్ధం తర్వాత, అంటే బంగ్లాదేశ్ని విముక్తి పొందేందుకు అప్పట్లో యుద్ధం జరిగింది కదా, సో ఆ తర్వాత బంగ్లాదేశ్ పాకిస్తాన్తో ఎకానమిక్ రిలేషన్స్ అనేవి పూర్తిగా మొన్న మొన్నటి వరకు కూడా తెంచేసుకుంది. అంటే ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు సరిగ్గా లేవు. యాక్చువల్గా బంగ్లాదేశ్ మనకు తెలుసు, బంగ్లాదేశ్ ఎప్పుడు కూడా ఇండియాని సపోర్ట్ చేస్తానే వస్తూ ఉంది ఇంతకాలం కూడా. సో సరిగ్గా ఇరవై సంవత్సరాల తర్వాత పాకిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య ఈ యొక్క కంబైన్డ్ ఎకానమిక్ కమిషన్ కాన్ఫరెన్స్ ఏదైతే ఉందో అది ఢాకాలో మొన్న కండక్ట్ చేశారు. దాన్ని చూస్తే మనకు తెలుస్తూ ఉంటుంది మళ్ళీ ఇద్దరు కలవబోతున్నారు అని చెప్పి, అదొక ఇండికేషన్ నెంబర్ వన్. ఆ తర్వాత ఈ రెండు దేశాల మధ్య రిలేషన్ అనేది మరింత స్ట్రాంగ్గా అవుతుందని చెప్పి అనలిస్టులు ఇప్పుడు భావిస్తున్నారు. సో ఇది అబ్జర్వేషన్ నెంబర్ టూగా తీసుకోవచ్చు. భారత్ బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు కాస్త తగ్గిపోవడాన్ని మాత్రం సరైన అవకాశంగా భావిస్తోంది ఆ టెంపరీ పాకిస్తాన్. కరాచీ పోర్టును బంగ్లాదేశ్కి ఇవ్వడం ద్వారా తన స్నేహాన్ని, అంటే తన జిత్తులమారి స్నేహం అంటాం యాక్చువల్గా దీన్ని, తన ప్రాబల్యాన్ని పెంచుకోవాలని భా పాకిస్తాన్ ఇప్పుడైతే భావిస్తుంది. కరాచీ పోర్ట్ ద్వారా చైనా, గల్ఫ్ కంట్రీస్, అలాగే మిడిల్ ఏషియా కంట్రీస్లో బంగ్లాదేశ్ తన ట్రేడ్ని పెంచుకునే అవకాశం ఇప్పుడు దీని ద్వారా కలగబోతా ఉంది. అంటే బంగ్లాదేశ్కి మంచి బంపర్ ఆఫర్ అన్నమాట ఇచ్చింది కరాచీ పోర్ట్ మీద కొన్ని కొన్ని కండిషన్స్ అన్ని ఎత్తివేయడం ద్వారా, అలాగే వాళ్ళు ఆఫర్ ఇవ్వడం ద్వారా. సో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద జూట్ ప్రోడక్ట్ సప్లైగా ఉన్నటువంటి బంగ్లాదేశ్కి మాత్రం ఇటీవల మనం షాక్ ఇచ్చేసాం. సో దీన్ని కంప్లీట్గా బ్యాన్ చేయడంతో పాటు, అబాలిష్ చేయడంతో పాటు ఆ గ్యాప్ను ఇంకా ఫిల్ చేసేందుకు పాకిస్తాన్ ఈ జూట్పై ఇంకా ట్యాక్సెస్ తగ్గించాలని కూడా నిర్ణయం తీసుకుందంట. అంటే ఏంటి, మనం పెంచితే వాళ్ళు తగ్గిస్తారు, మనం తగ్గిస్తే వాళ్ళు పెంచుతారు. అంటే ఏంటి, ఒక రకమైనటువంటి ట్రేడ్ వార్ కూడా క్రియేట్ చేయడానికి ఈ టెంపరీ పాకిస్తాన్ ట్రై చేస్తుందని చెప్పి మనకు చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది, మన శత్రు దేశాలతో మైత్రిని పెంచుకోవడం ఇవన్నీ కూడా. సో ఈ ఏడాది స్టార్టింగ్లోనే బంగ్లాదేశ్ జూట్ ఇంపోర్ట్స్పై ఉన్నటువంటి టూ పర్సెంట్ కస్టమ్ డ్యూటీ ఏదైతే ఉందో ఆ టూ పర్సెంట్ కస్టమ్ డ్యూటీని కూడా పాకిస్తాన్ కంప్లీట్గా తీసేసింది, అబాలిష్ చేసేసింది. మరొక వైపు చూసుకుంటే భారత్ నుంచి బంగ్లాదేశ్కు మామిడి ఎక్స్పోర్ట్స్ బాగా తగ్గిపోయినాయి, ఎందుకంటే తగ్గించేసాం మనం. సో అప్పుడు ఆ డెఫిసిట్ ఏదైతే క్రియేట్ అయిందో బంగ్లాదేశ్కు, దాన్ని ఫిల్ చేయడానికి వాళ్ళ మామిడి ఎక్స్పోర్ట్స్ను, మార్కెట్ యాక్సెస్ను మరింతగా యాక్సిలరేట్ చేయాలని చెప్పి పాకిస్తాను ఢాకాను కోరింది. ఢాకా అంటే బంగ్లాదేశ్ను కోరింది. సో బంగ్లాదేశ్కు కరాచీ పోర్ట్ ఆఫర్ చేయటం పాకిస్తాన్ ఆర్థికంగా అంత లాభదాయకం కాదని మాత్రం ఇప్పుడు ఎక్స్పర్ట్స్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏదో ఏదేదో ఆలోచించి చేసేస్తున్నారు, బట్ ఎకానమికల్గా అంత బెనిఫిట్ అయితే ఉండదని వాళ్ళు చెప్తున్నారు. ఈ సముద్ర మార్గం సుమారు two thousand six hundred nautical miles length ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో ఆ ప్రయాణానికే దాదాపు రెండు వారాలు పడతా ఉంటుంది. ఇందులో పెరిషబుల్ కమోడిటీస్ ఉంటాయి, perishable exports, non perishable exports ఇవన్నీ ఉంటాయి. సో అందుకనే ఈ యాక్షన్ ఏదైతే ఉందో కేవలం వాళ్ళ ఎకనామికల్ బెనిఫిట్ కోసం మాత్రమే కాకుండా మన ఇండియా మీద ఏదో అక్కసు వెళ్ళగక్కడానికి, తర్వాత జాగ్రఫికల్గా అలాగే పొలిటికల్గా ఏదో సవాల్ చేయటానికి అన్నట్టుగానే, అంటే పాకిస్తాన్ కయ్యానికి కాలు దువ్వే ధోరణే ఎక్కువ కనిపిస్తుంది అని చెప్పి మనకి ఇంటర్నేషనల్ పొలిటికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే భారత్ ఏవైతే రెస్ట్రిక్షన్స్ విధించిందో బంగ్లాదేశ్ మీద, అవి బంగ్లాదేశ్కు చాలా పెద్ద దెబ్బే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే షేక్ హసీనా ప్రభుత్వం ఎప్పుడైతే పడిపోయిందో అప్పటి నుంచి కూడా భారత్ బంగ్లాదేశ్ రిలేషన్స్ అన్నీ కూడా బాగా వీకెన్ అయిపోయినాయి. సో ఇప్పుడు వచ్చినటువంటి మొహమ్మద్ యూనిస్ ఎవరైతే ఉన్నారో అతను విదేశాంగ విధానాన్ని కంప్లీట్గా మార్చేశాడు. చైనా పాకిస్తాన్తో సత్సంబంధాలు పెంచుకోవాలని ట్రై చేస్తున్నాడు. ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే యూనిస్కు కూడా ఇండియా అంటే పడదు అని చెప్పి అంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో అలర్ట్ అయినటువంటి భారత్ ఆగస్ట్లో, అంటే సరిగ్గా త్రీ మంత్స్ బ్యాక్, అన్ని జియోగ్రఫికల్ వేస్ ఏవైతే ఉంటాయో భూమార్గాలు, వాటి నుంచి బంగ్లాదేశ్ నుంచి కొన్ని కొన్ని జూట్ ఎక్స్పోర్ట్ చేయటానికి కొన్ని కొన్ని అందులో కొన్ని గ్రేడింగ్స్ ఉంటాయి కదా, అలా గ్రేడ్ చేసినటువంటి ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని, అలాగే తాళ్ల దిగుమతిని కూడా, తాళ్ళు ఇంపోర్ట్ చేసేది అవన్నీ కూడా ఇండియా కంప్లీట్గా అబాలిష్ చేసేసింది. గతంలో కూడా ఈ క్లోత్స్ ఇంపోర్ట్ని కేవలం ముంబైలోని నవాషెవా సీపోర్ట్ ద్వారా మాత్రమే అనుమతించడము, అలాగే బంగ్లాదేశ్ ఎక్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇంకా సెజ్లను అలాగే ట్యాక్స్లను కూడా బాగా బాగా పెంచేసింది. ఇవన్నీ కూడా చేశారు మన ఇండియన్ గవర్నమెంట్. ఎందుకంటే బంగ్లాదేశ్ ముఖ్యంగా మనతో రైవలరీ పెంచుకోవాలని చూస్తుంది కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఈ ట్రేడ్ పరంగా కూడా వాళ్ళకి కొంత గ్యాప్ ఇద్దామని చెప్పి ఇండియన్ గవర్నమెంట్ భావించిందని చెప్పి మనకి టాక్ ఉంది.